భారీ వర్షాలతో కాకినాడ జిల్లా ఏలేరు ప్రాజెక్టుకు వరద పోటెత్తింది. పలు గ్రామాలు, పంటలు నీట మునిగే అవకాశం ఉండటంతో దిగువ ప్రాంత ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. మరోవైపు రాజుపాలెం దగ్గర ఏలేరు కాలువకు గండిపడింది. దీంతో రాజుపాలెం కాలనీలోకి భారీగా వరద నీరు చేరింది. పరిస్థితులను ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు అధికారులు. గ్రామస్తులను అప్రమత్తం చేశారు. ఏలేరు ప్రాజెక్టు నుంచి దిగువకు 9775 క్యూసెక్కుల నీరు విడుదల చేశారు అధికారులు. కిర్లంపూడి, పెద్దాపురం, గొల్లప్రోలు, పిఠాపురంలోని పలు కాలనీలతో పాటు పంటలు ముంపునకు గురయ్యే అవకాశం ఉంది. దీంతో అధికారులు ముందు జాగ్రత్త చర్యలు చేపట్టారు. ఏలేరు ప్రాజెక్టు వరదపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అధికారులతో సమీక్షించారు. ఏలేరు ప్రాజెక్టు నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి సత్య అందిస్తారు.
ప్రస్తుతం కాకినాడ జిల్లా ఏలేరు రిజర్వాయర్ వద్ద ఉన్నాము. దాదాపుగా 10 గేట్ల నుంచి పెద్ద ఎత్తున వరద ప్రవాహం అంతా దిగువ వెళ్తుంది. అయితే దాదాపుగా 20 ఏళ్ల క్రితం ఈ రకంగా వచ్చింది. మళ్ళీ ఇప్పుడు రావడంతో స్థానికంగా దిగువగా ఉన్నటువంటి ఏదైతే ఈ ప్రాజెక్టు పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా భయోందోళనకు గురవుతున్నారు. అధికారులు అప్రమత్తమయ్యారు. స్థానిక ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ కూడా ఎక్కడికక్కడ గ్రామస్తుల్ని అలర్ట్ చేస్తున్నారు స్థానిక నేతలతో కలిసి. ప్రస్తుతం చూడొచ్చు పెద్ద ఎత్తున వరద ప్రవాహం అంతా కూడా దిగువకి ఏ రకంగా వెళ్తుందో చూడొచ్చు. ఇది ఏలేరు ప్రధాన మెయిన్ కెనాల్కి సంబంధించి దాదాపు 120 కిలోమీటర్ల మేర ఉండేటువంటి ఈ నదీ ప్రవాహం ఉంటుంది. దిగువన ఉన్నటువంటి లంక కొన్ని ప్రధానమైనటువంటి గ్రామాలు కానివ్వచ్చు, లేదంటే పంట పొలాలు కానివ్వచ్చు, పూర్తిగా దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఇప్పటికే DangerBells మోగుతున్నాయి, సైరన్ మోగించారు. సైరన్ మోగించారంటే ఖచ్చితంగా ప్రమాదం పొంచి ఉన్నట్టు కూడా అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం 24.11 టీఎంసీలు ఉండాల్సినటువంటి నీటి మట్టం దాటేసిందంటూ కూడా అధికారులు చెప్పడంతో సైరన్ మోగించారు. సైరన్ మోగిస్తే స్థానికంగా ఉన్నటువంటి గ్రామస్తులంతా కూడా అలర్ట్ అవ్వాల్సి ఉంటుంది. దిగువన ఉన్నటువంటి ఏదైతే కిర్లంపూడి మండలం కానివచ్చు, పెద్దాపురం, గొల్లప్రోలు, పిఠాపురంలోని కొన్ని కాలనీలకు సంబంధించినటువంటి ఎఫెక్ట్ ఎక్కువగా ఉండేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. అయితే క్రమక్రమేణీ నీటి మట్టం పెరుగుతుండడంతో ఇప్పటికే జిల్లా కలెక్టర్ ఆదేశాలతో స్థానిక అధికారులు ముందస్తు చర్యలు తీసుకుంటున్నారు. ఉగ్రరూపం దాలుస్తున్నటువంటి దృశ్యాలు చూడొచ్చు. పెద్ద ఎత్తున 10 గేట్ల నుంచి ఏ రకంగా వరద ప్రవాహం వెళ్తుందో ఒకసారి విజువల్స్ లో కూడా చూడొచ్చు. ఎగువ రంపచోడవరంతో పాటు అలాగే కోరుకొండ, గోకవరంలో కూడా ఇదే పరిస్థితి ఉంది. 20 గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయినటువంటి పరిస్థితి. సాధారణంగా వరదల సమయాల్లో మనం ఇక్కడ లంక గ్రామాలు చూస్తూ ఉంటాం. కానీ ఇది ఏలేరు ప్రాజెక్టుకు సంబంధించినటువంటి నీరంతా కూడా దిగువకు వెళ్లడంతో అటు సామర్లకోట, పెద్దాపురానికి సంబంధించినటువంటి మరొక అదే కొన్ని ప్రాజెక్టులు కూడా పొంగి పొర్లిపోతున్నాయి. ఈ నీరంతా దిగువకు వెళ్లడంతో దిగువనున్నటువంటి గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఏలేరు రిజర్వాయర్ వద్ద సైరన్ మోగించడంతో దిగువనున్నటువంటి ప్రజల్ని ఎగువన ఎక్కడైతే ఈ రాజులపాలెం దగ్గర కూడా గట్టు కట్టయిపోవడంతో ఆ గ్రామస్తులంతా కూడా అప్రమత్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. ప్రస్తుతానికి సైరన్ మోగడంతో 20 ఏళ్ల తర్వాత ప్రజలంతా కూడా భయభ్రాంతులు గురవుతున్న పరిస్థితి కాకినాడ జిల్లా ఏలేరు ప్రాజెక్టు దిగువనటువంటి ప్రాంతాల్లో నెలకొంది. కెమెరా పర్సన్ శ్రీరామ్తో కలిసి సత్య, TV9 Yeleru project నుంచి.